ఏం చేస్తున్నారు? యాటి వయసు మమ్మీ మీ ఇద్దరు? ఏడిది వినోద్ అది? ఏడిది ఏడిది అది చెప్పండి. ఉప్పు చూపిస్తా ఆడే ఉండు ఇంకా. పా దా మామ్ దా. ఈ అమ్మకు బండి అంటే చాలు ఇంకా ఎక్కడ లేని ఇదేడిదో వినోద్ చెప్తాడు చూడు. అరే అటు ఫేసు మమ్మీ, అటు ఫేసు నువ్వు.
A few moments later.
So yes friends, మొత్తానికి అయితే దీన్ని ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేద్దాం.
ఓపెన్ కాదు, నువ్వు యువతలు రా, నీకే తెలుసు. వీడియో తీద్దాం.
నాకు తెలుసు అదేందో.
నాకు కూడా తెలుసు ఇది ఏడదో.
మరి
కాకపోతే ఏడికి తీసుకునేరా అని ఒక పెద్ద క్వశ్చన్.
దాంట్లో ఇంకోటి ఉంటుంది, పడేస్తుంది చూడు.
వినోద్కి ఇష్టమైన హీరో సినిమా రేపు ఎల్లుండ రిలీజ్, Salaar cinema.
మేము టికెట్ బుక్ చేసుకుంటాడేమో అనుకునేమా.
టీ షర్ట్ అని అస్సలు అనుకోలేదు. పేరు ఉండాలి కదా, పేరుకి అన్ని ఉతుకుతాను, సినిమా అయిపోయేంత వరకు తీసుకో.
ఏం లేదు, పేరుంటే ఏమవుతుంది? సో మొత్తానికైతే ఎస్ ఫ్రెండ్స్, ఇది T shirt, Salaar T shirt.
Ticket వచ్చేది ఏమనుకుంటే
అంటే టీ షర్ట్ మామూలుదే, దాని మీద పేరు సలార్ అని ఉన్నది అనమాట. హోంబాలే వెబ్సైట్ ఏంది అది, దాని నుంచి తీసుకొని వచ్చి. సో చూడాలా, నా సైజా, నా సైజు కాదని నాకు అప్పుడే తెలుసు, చెప్తే కదా.
కానీ నీకు పెద్ద సైజు ఇది, నాకైతే సరిపోతుంది చూడు.
నీకైతే కరెక్ట్ సరిపోతుంది. మా బక్క ఉన్న వాళ్ళకి యాభై సెట్ కావు బట్టలు ఏంటుకో.
కుట్లు వేపించుకొని వచ్చానులే.
అవును.
ఆ పని చేయి. పేరు ఏమన్నా మరి ఇది అవుతుందేమో.
యా పోదులే, ఈడు కదా ఇట్లా తను పట్టుకుంటా
అమ్మో అయినా రాదు ఇది, చాలా లాంగ్ కదా.
అంటే
అంటే ఇంత మడత అంటే ఇది చెయ్యి కానీ మడతేస్తారా?
ఇట్లా లోపల పట్టుకుంటారు ఇదిగా ఈడగా ఇట్లా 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 పోతే అసలు నీకేమీ ఇబ్బంది ఉండదు.
So yes friends, T shirt Salaar రేపు ఈ టీ
కుట్లు వేపించుకో.
క్యాపా?
బ్యాడ్జా బ్యాడ్జ్
ఏది మాకు ఇంగ్లీష్ రాదు కానీ
మరి ఏడు కదా.
జస్ట్ సంథింగ్ లైక్ this. ఇది కానీ నాకు ఏది సరిపోదని నాకు తెలుసు.
యా పెద్ద ప్లాన్ వేసుకున్నాడు అమ్మా.
ఎస్, యాక్చువల్గా ఇదనమాట.
చేతికి వేసుకుంటారా?
బాగుంది.
బాగుందిలే.
వేసుకో, బాగున్నది.
ఎట్లా వేసుకున్నా తెలియదు నాకు ఇది.
వేసుకో వేసుకో చూద్దాం.
ఎట్లా ఇట్లా
అట్టేలే అట్టేలే ఇట్లా కాదు, ఇది పై ఇట్లేమో అట్లేమో చూడు.
ఇట్లా ఎక్కడ చుట్టూ డౌన్
ఇదే పైకి అదే చెయ్యి. ఇది పెద్దగా చూడు, ఇది సన్నగా అట్లా వేసుకో.
అయితే అట్లా ఇట్లా
బాగుంది.
చేతి కళ లేదు. ఎట్లా వేసుకుని
అట్లేలే ఇంకా.
ఇట్లేనా
ఇట్లా వేసుకొని పోవాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, సలార్ ఇది వేసుకునే కూడా రావట్లేదు మనకి సరే.
సరిపోయిందిలేగా, సరిపోయిందిలే.
ఇట్టలే యువతల పక్కే కదా కనపడేది.
ఇది చేయి కట్టుకుంటే బాగా కనిపిస్తుంది.
ఈ టీ షర్ట్ వేసుకుంటే ఇంక ఈడ ఉంటుంది కదా, లూజ్ ఏ ఉండదు కదా, కుట్లు వేపించుకొస్తాడు.
కొంచెం కండు నింటే దీనికి కొనుక్కుంట్లా వద్దు సాగుతుంది కదా.
దీనికి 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 చీరలు తెచ్చుకుంటాం.
దానికి వేసుకొని రా.
నువ్వు బట్టలు తెచ్చుకోవా?
ఎస్ ఫ్రెండ్స్, వీళ్ళు అయితే చీరలు తెచ్చుకోవడానికి వెళ్తున్నారు ఇప్పుడు. తర్వాత ఇప్పుడు నేను తెచ్చుకోవాలి బట్టలు యాక్చువల్గా Christmas కి.
నువ్వు తెచ్చుకొని అట్లే మీ నాయనకి తీసుకురావా?
మా నాయన తెచ్చలేరమ్మా, మా అమ్మ తీసుకురా.
యా లేదు వినా, మీ అమ్మకి తీసుకునేమా అంటే మనం చీరలు తెస్తాం కానీ మీ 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 బట్టలు ఎట్లా లేవు.
ఆడే ఉంటావు కదా అని మా అమ్మని తోలుకొని పోతే తెస్తుంది.
లేవాడా చీరలు ఒకటి అమ్మేది.
నా నెట్లు తేవాలా?
నీ సైజ్ తీసుకురా, నీ సైజు మీ నాయన సైజు ఒకటే ఇంకా.
సరేలే.
సరేనా, మనం తెచ్చుకుంటాం పోయి తెచ్చుకున్నాక చూపిస్తాం. నాకు యాదమా ఉంటుందో నువ్వే చెప్పు. బాయ్. మమ్మీ చీర తెచ్చుకుందాం దా మమ్మీ. మమ్మ తల్లి హాయ్ చెప్పు. గ్లోరీ తాగులే.
ప్రిన్స్ అమ్మ చేసిండ్రు, అవ్వకి ఇచ్చేస్తానంటే అవ్వ తింటున్నది.
అవు బూ తింటున్నది. తాగు తాగు, సీరలు తెచ్చుకుందాంలే. ఇంకొకటి మేము ఊర్లోనే తెచ్చుకుంటున్నాం అనమాట సీరల్ని. వేరే ఊరు పోతే మా వేరే ఎమ్నూరుకు పోయింటే గిన మా అత్తనైతే ఇంటికాడ పెట్టుకుంటుంటిమి. ఇంక ఈడే కదా అని నేను గ్లోరీ తీసుకొని వచ్చి తర్వాత ఇంట్లో అందరు చూపిద్దాం అనుకాశాన్ని అని చెప్పేదే. ఇంకా పోయి టీ తాగమ్మా, చల్లగా అవుతుందా?
తొందరగా
తాగు పోదాము.
ఆ మోడల్ తీసుకురా అని చెప్పింటే షాప్ ఆయన తెలిసిన ఆయన వేరే ఊరు పోయి తెచ్చినాడు అనమాట.
తిను. వేరే ఊరు పోయి తీసుకొని వచ్చా. ఏమమ్మా డిజర్టి పిల్లారా నువ్వు వచ్చావా? యాడికి?
ఎత్తుకుంటా ఎత్తుకుంటా
రండి రండి పదాం రండి. రా ప్రశస్త, నువ్వు ముందు పో. పా ఉండారా.
అవి చెప్పులు వేసుకొని పోతుంది బాత్రూమ్.
అవు చూడి అయితే అంగడికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మాత్రానికి ఒక్కొక్కటైతే ఈ మామ చీరలు చూపిస్తాడు. ఇంకా ఇది మొత్తానికి మేమైతే Christmas కోసమనే ఈ మామ తీసుకొని వస్తానని చెప్పిండే. కొంచెం లేట్ అయినందువలన జనవరికి తీసుకుంటున్నాం. ఇంకా ఇంటికి పోయి మా అత్తకి, ప్రేమలకి, అవ్వకి చూపిస్తాము, వాళ్ళకి నచ్చింది తీసుకుంటారు. ఇంకోటి మా చిన్నమ్మకి కూడా తీసుకున్నాండి. ఇటరం చిన్నమ్మ అయితే లేదు, జనవరికి అయితే వస్తుంది, అందుకనే ముందంగా తీసి పెట్టుకున్నాను. మొత్తానికి అయితే అందరికి ఒకటే చీర, ఒకటే మోడల్లే, కలర్లు ఒక్కటే వేరే అనమాట. ఇంకా ఇవన్నీ తీసుకొని పోతాం ఇంటికి. మా పాప ఏమో అమ్మా తాతకి ఎలా డబ్బులు మనకు కాదు ఇవి. మొత్తానికి అయితే ప్రస్తుతానికి మా దగ్గర ఉన్న డబ్బుల్లోనే తీసుకున్నాం అబ్బా. చీరలు అయితే ఎట్లున్నాయి ఒకసారి కామెంట్ చేయండి.
ఈసారి
అన్ని తీసుకొని వచ్చాడు అబ్బా ఈసారి కొత్త మోడల్ చెప్పులు, తర్వాతకి వచ్చేసి గాజులు, ఇంకా ఇక్కడ జడకేసుకునే క్లిప్పులు, ఉల్లాండ్లు, చెవులకి దూది తీసుకునేవి. ఈసారి ఎక్కువగా ఇది చూడండిగా అన్నీ ఉన్నాయిగా.
అన్ని అన్ని తెచ్చినాడు ఈసారి.
అసలు ఏవి అసలు అప్పుడన్నీ లేకుండా ఈసారి అన్ని తీసుకొని వచ్చాడా.
తీసుకొచ్చినాడు అనమాట.
అంటే పండుగ సీజన్లో బాగా పోతాయి ఈడ, దానికి అమ్మూరికే పోవాల. ఇంకా ఈ మామ తెచ్చి మంచి పని చేసాడు చిన్న పిల్లలకి.
గా మా ఊర్లో చూడండి గా, అందరు ఇండ్లు పూసుకొని ఇంట్లోగా సామాన్లు అన్ని కడిగి ఎంత ఎట్లా పెట్టుకున్నారు, బయట ఆరేసారే. డ్రెస్ చూపి ఐరక్క, నీకు డ్రెస్.
డ్రెస్ చూపిస్తాను.
అరే.
Good girl.
ఐరక్కకి మగ పిల్లల బట్టలు తెచ్చామే. అంటే పొద్దున చర్చి పోక ముందు వేసి చూద్దాం మమ్మీ.
మీ తమ్ముడు వచ్చినప్పుడు అట్లా ఎత్తి పెట్టండి, మీ తమ్ముడు కూడా వేసుకుంటాడు దీన్ని. అబ్బో.
అబ్బా, బాగా వస్తుంది కలర్ కదా. ప్యాంటు దట్లేగా గోషి ప్యాంటు.
ఇట్లా వేసుకున్నారు కదమ్మా.
వేసుకుంటావా మమ్మీ?
ఇది ఇట్లా వేసుకున్నాను.
వినోద్ కేశవకి చెప్పాల.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే భారతి చీరలు తెచ్చేసింది. సో చూద్దాం ఎట్లాంటివి తెచ్చారు ఏమో.
నచ్చుతాయో కూడా తెలియదు, అన్ని చూపిస్తాను. ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకొని.
ఓకే.
అవ్వకి మూడు చీర తెచ్చాను.
ఏం నీకు మూడు చీర అంట? మూడు చీర కట్టుకుంటావా నువ్వు?
చీరలు అడగట్టుకుంటది.
ఆ?
మూడు చీరలప్ప.
మరి
నువ్వు పట్టు చీరలు అడగట్టుకుంటావా?
పట్టు చీరలు ఏంటికి?
నన్ను ఐదే తెచ్చాను.
నీ ముసలాయమయ్యవు కదలే, సరిపోతుందిలే.
ఐదే తెచ్చాను నాన్న.
నల్ల.
ఇదే కావాలా?
మరి ఇదే కావాలా?
ఏం చేస్తావు లేదా, నువ్వు ఊకే కూర్చుంటావు. నువ్వేమన్నా చీర బాగా బాగా కనిపిస్తావు మా లక్కలకి. నువ్వు మొట్టి చీర బాగుంటుంది.
మీరే కట్టుకోండి.
మీరే కట్టుకున్నాను.
అన్ని
లేదు లేరా గ్రాని, నీ చీర నీకు ఉండదులే అమ్మా. మగం ఎట్లా పెడుతుంది, వీడియోలో రికార్డ్ అయ్యేదిలే. ఎక్స్ప్రెషన్ చేస్తే మారుస్తుంది.
లేదు, అందరితో పాటు ఉంటే బాగుంటది కదా.
అందరికి తెచ్చిందే నీకురా.
ప్రేమలకైతే ఇది తీసుకోదు ఇంకా ఫిక్స్.
ఏమైంది దానికి?
నిన్న సంవత్సరం సేమ్ ఇట్లాంటిది, అంటే కలర్ ఇదే అన్నమాట. అందుకు ప్రేమలకి తీసుకోదని.
మరి అట్లాంటిది ఏంటి తెస్తున్నా?
అంటే మామ తీసుకుంటాము అని.
ఓకే.
కలర్లు యా కలర్ అంటే వేస్తే యా కలర్ వాళ్ళ సెలక్షన్. కొంగు ఎట్లా వచ్చింది అండి?
ఇది జాకెట్.
సేమ్ అంచనా.
ఇది జాకెట్.
గ్రాని కానీ క్రాని అదేనే.
ఏమో లేదు
యాది కావాలరా గ్రాని, ఫస్ట్ నువ్వు సెలెక్ట్ చేసుకోపా.
అవులేవా?
యాది కావాలి నీకు ఫస్ట్, నీకు కావాల్సింది తీసుకో, తర్వాత వీళ్ళు తీసుకుంటారులే.
ఇంకా కలర్లుగా అవగా అన్ని ఒకటే మోడలే, అంచులు ఒకటి.
అంచులు ఒకటి వేరే ఉంటాయి.
నాకేమో అన్నీ ఒకటే కానీ వస్తున్నారు, అంచులు గురించి తేడా. అంచులు ఒకటే.
అందరికి ఒకటే ఉండాలని తీసుకొని వచ్చింది మరి.
యాది కావాలరా గ్రాని?
అన్ని చూసుకుని.
సిమెంట్ కలర్ కూడా ఉండదు.
ఇది అంటే చూడు, చూపియండి అవ్వకి.
ఇదిగో. ఇది ఉండదు. ఉన్ననా?
గా ఇది కూడా ఉండదు అవ్వగా, ఎర్రగా. చూడు, నీకు నచ్చింది తీసుకోలే.
మరి ఇప్పుడైతే వద్దంటే కదమ్మా మెత్తం.
అట్లాంటి మరి వద్దంటే నన్ను వద్దంటేనే మోటు చీర తెస్తాను లేవంటే వాళ్ళమ్మ నన్ను ఇదే చీర కట్టుకుంటాను అని నానంటే.
అవ్వగా పట్టుగా.
ఇది ఒక కలర్.
అన్నీ ఒకటే ఉండాలి అవ్వ.
అన్ని పూలు
అస్సలు డిఫరెన్సే కనపడట్లేదు ఫోన్లో, నా కండ్లకు కానీ కనపడట్లేదు.
అంచొక్కటే సపరేట్ వచ్చేది.
సపరేట్.
సపరేట్ కట్టుకుంటే అప్పుడు.
ఓమే బండి లేదు మీ అమ్మ అంటే పో.
చూడలేవా?
అక్క తీసుకోమని అది కావాలి.
అవే అవ్వ అయితే ఇది సెలక్షన్ చేసుకునేదే. తర్వాత గ్లోరమ్మ.
అట్లా అర్థం కాదు, ఇది ఈ కలర్ అవ్వదు ఇక ఈ పంచు. ఇది ఎవరిదమ్మా?
ఇది ఎవరిది గ్లోరీ?
ఏమో తెలియదు నాకైతే.
నువ్వు నువ్వు నువ్వు
ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకొని టక్కన ఎవరెవరు కాంప్రమైజ్ కావాల్సిందే లాస్ట్ కదేమి.
మీరు రెండు చెప్పండి.
నువ్వు విచారించిన ఒకే కలర్ తీసుకోండి.
అవులే, ఇదే కదా మీరు వేసింది. ఇటు రకన లైట్ కలర్ కదా తీసుకుంది.
లే, నీకు తీసుకో.
నీకు నచ్చింది తీసుకున్నామ్మా.
తీసుకో తీసుకో.
నాకు నచ్చిందేలే కానీ అదే కన్ఫ్యూజ్ అవుతుంది నాకు.
అమ్మ నా కాళ్ళే నచ్చ మీరు సెలెక్ట్ చేస్తుంటారు కదా క్వశ్చన్ ఏది మీరు.
అవ్వకైతే సెలెక్ట్ గా సింపుల్ గా అవ్వదైతే అయిపోయింది. అవ్వ అయితే సెలెక్ట్ చేసుకునింది చీరని.
అవ్వ అడిగిన చీర అనిలే మరి తర్వాత అలుగుతుంది.
చూడవే మరి ఈడ ఉండే చూడు ఇంకా.
చూసిలే బాగుందిలే.
మొదటి చీర అయితే వద్దు ఇంకా అవ్వకి.
నేను ఇది.
గ్లోరీ అయితే.
ఓకే.
వీటరంశనమ్మకి అది సెలక్షన్ చేస్తా, ఈ సెలక్షన్ చేస్తావా వీటరం?
టోరకు వచ్చి ఆ బ్లూ కలర్ తీసుకుంటుందేమో, గ్రీన్ కలర్ కానీ గ్రీన్ కలర్ తీసుకోదు. బ్లూ ఏమో యాది తీసుకుంటుందో నాకు తెలియదు. బ్లూ మా వాడు తీసుకునే ఉన్నాడు. ఇది మూతి చూపి మరి లేదు ఫేస్లో ఏమో కనిపిస్తున్నదిలే.
లేక తీసుకో.
ఇది వీటరంశనమ్మక.
టోరకు లేదు కదా మరి ఎట్లా?
లేదు, ఆ అమ్మకి లేవులే కలర్.
ఇదన్న తీసుకో, ఇదన్న తీసుకో గ్లోరీ.
నానా?
కాదు, చిన్నమ్మకి.
అదే ఉన్నాను లేక.
బ్లూ ఉందా?
అంటే ఆ చిన్నమ్మ
చూడు భారతి.
సో ఎస్ ఫ్రెండ్స్, వీళ్ళు ఎంతసేపు నుంచి ఉన్న ఈ చీరలోనే ఇది నాకే అది నీకు, ఇది నాకే అది నీకు.
అంటే కట్టుకున్న తర్వాత ఇదైతే నాకు బాగుంటుండే అనుకుంది కదా అని ఇప్పుడే
మరి అదేదో ఇప్పుడే తీసుకున్నాను కదా.
అందుకనే చూస్తున్నాం ఇంకా కలర్.
షాపుకి పోతే ఎంతసేపు అవుతున్నా మీరు?
అందుకనే
అందుకనే షాపు నుంచి మీరు రారు.
నేను అందుకని అస్సలు ఎప్పుడైనా కానీ పాపకి చిన్న డ్రెస్ తీసుకుంటానన్నా సరే నువ్వు పో, నువ్వు తీసుకొని వచ్చి పోని డబ్బులు ఇస్తాను కానీ నా మాత్రం పోను.
ఇది రెండు సిమెంట్ కలర్లు మిగులుతాయి కావచ్చు.
సిమెంట్ కలర్లో ఇవి.
బాగుంటుంది పో.
బాగా ఒప్పుతుంది చిన్నమ్మకి. అంతలో వచ్చి అజ్కర్కి వాట్సాప్లో పెడదాము, ఇది తీసుకునేమని చెప్తా, ఒప్పుకుంటుంది. కలర్ బాగుంటుంది.
టోరీ, నీకు బ్లూ కలర్ తీసుకునేది బాగుంటుంది ప్రేమలో ఇద్దరు.
ఎప్పుడు ఇవాళ వస్తామన్నట్టు అయ్యారు.
అవ్వ వస్తుంది, వచ్చింటారేమో అనుకున్నాను.
మీరు తెచ్చిన చీరలు చూసేది రెండు కలర్లు తెచ్చారు కదా అంటది.
రెండు రెండు తెచ్చారని తింటారు కదా.
అమ్మా.
మళ్ళీ వేసుకో.
చీరలు.
గువ్వ.
నీకు ఏ కలర్ కావాలమ్మా?
అదే మీకు నచ్చిన కలర్ తీసియండి.
మాకు నచ్చిన కలరా? నీకు వదిన గ్రీన్ కలర్ ఏరేదే.
యాది గ్రీన్ అంటే?
ఇది గ్రీన్ అంటే.
ఏముందంటే ఆడ చీరలు అందరూ దేవుని దేవాల కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టినప్పుడు కొత్త చీరలు కట్టుకొని అందరూ నూతన సంవత్సరం
మామన్న అంత కన్ఫ్యూజ్ అవుతుంది కానీ మా మామ ఒక చీర తీసి చూస్తే బాగున్నాయి బాగున్నాయి అంటున్నాడు. అదే ఇంకోటి చూపియాల, ఐరక్కి డ్రెస్ తీసుకున్నాను. అంటే పొద్దున్నే తీసుకునేనులే, అంటే చీరలతో పాటు తెచ్చాను, అందుకు కొంచెం రేట్ ఎక్కువ.
డ్రెస్ ఇది పర్లేదు కానీ డ్రెస్ ఇది.
డ్రెస్ కాదు, మగ పిల్లలు అది.
మరి ఏంటి పాపకి?
ఏద్దామని తీసుకుంటే సరదా, కొంచెం ఇష్టం కొంచెం.
బాగుంటుంది మనకి. మగ పిల్లగానికి మాత్రం జుట్లు వేద్దామ్మా ఉడికే.
లేదులే.
ఆడపిల్లకి వేసినా పర్లేదు కానీ బాగుందిలే.
తీసుకొస్తే పొద్దున పండగ రోజు పొద్దున్నే వేస్తా.
నాకు కొత్త బట్టలు ఎక్కువ నలుగురు చేసి ఇంత ఇసురుమేసి భారతీయులకు అన్ని ఉప్పుకు చూడిబుద్ధి కాదనమాట. ఎందుకంటే ఆ కొత్తదనం అనేది పోతుంది దాంట్లో.
నువ్వు తెచ్చుకో, మా పని అయితే అయిపోయింది. ఎవ్వరు లేరు. నన్నైతే చలికి చలి కొట్టేసుకునే మనుషులు మోకాలు కూడా సరిగ్గా కనపడవుగా.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మామూలు ఏం చలికాలం లైట్ వెళ్తే పడదు కదా మకాలకి.
గిట్ల రా లేకుంటే ఏ ఇట్లా కొంచెం మేలు ఎత్తుకో.
అవు కదా, రా ప్రశస్త, మా ప్రశస్త. మీకు బ్లాగ్ అయితే నచ్చింటుంది అనుకుంటున్నాం. సో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అంటే ఇప్పుడు పాపకి ఇదే డ్రెస్సేనా ఊరికే తెచ్చేవని ఉన్నాయని?
లేదు, పొద్దున్న పండుగ రోజు పొద్దున వేస్తాను, రాత్రి చేసేటప్పుడు ఇంట్లో ఉండేది వేస్తాను.
<laughs> సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఒకవేళ మీకు బ్లాగ్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వ్లాగ్స్తో మేము ముందుంటాం. అందరికీ good night.
thank you and thanks for your love. Sorry ఆపు. హ్యాపీ అడ్వాన్స్ Christmas అందరికీ and advance happy new year కూడా. సో అది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బ్లాగ్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం. Thank you, thanks for your love and support.
Bye bye.